కామ్రేడ్ పుచ్చలపల్లి సుందరయ్య వర్ధంతి, కామ్రేడ్ హోచిమిన్ జయంతి సందర్భంగా ఇద్దరి నాయకులకు సోమవారం నాడు సిపిఎం ఏలూరు జిల్లా కమిటీ తరఫున ఆ పార్టీ జిల్లా కార్యాలయంలో ఘన నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమానికి సిపిఎం ఏలూరు జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు కామ్రేడ్ డిఎన్విడి ప్రసాద్ అధ్యక్షత వహించగా, సిపిఎం ఏలూరు జిల్లా కార్యదర్శి ఏ రవి సుందరయ్య చిత్రపటానికి, సిపిఎం జిల్లా కమిటీ సభ్యులు గుడిపాటి నరసింహారావు హోచిమిన్ చిత్రపటానికి ముందుగా పూలమాలలు వేశారు. అనంతరం ఈ కార్యక్రమానికి హాజరైన సిపిఎం నాయకులు, కార్యకర్తలు పూలతో నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి సిపిఎం ఏలూరు జిల్లా కార్యదర్శి ఏ రవి మాట్లాడుతూ, దక్షిణ భారత కమ్యూనిస్టు ఉద్యమ నిర్మాత, స్వాతంత్ర్య సమరయోధుడు, తెలంగాణ సాయుధ పోరాట వీరుడు కామ్రేడ్ పుచ్చలపల్లి సుందరయ్య నలభైవ వర్ధంతి కార్యక్రమం మరియు వియత్నాం విప్లవకారుడు మరియు రాజకీయ నాయకుడైన కామ్రేడ్ హోచిమిన్ జయంతి కార్యక్రమం నేడు జరుపుకుంటున్నామని తెలిపారు. పద్దెనిమిది వందల తొంభై మే పంతొమ్మిదిన కామ్రేడ్ హోచిమిన్ జన్మించారని, వియత్నాం విముక్తి కోసం పోరాడిన విప్లవ యోధుడని కొనియాడారు. ఒక సామాన్య వ్యక్తిగా ఉన్నా కూడా అమెరికా సామ్రాజ్యవాదానికి వ్యతిరేకంగా ఇరవై ఏళ్లకు పైగా పోరాటాన్ని నడిపిన యోధుడని తెలిపారు. ఈ పోరాటంలో నిర్బంధాన్ని ఎదుర్కోవడమే కాకుండా అనేక ఇబ్బందులకు గురయ్యారని అన్నారు. అయినప్పటికీ తమ పోరాటం విజయం సాధించడంలో హోచిమిన్ పాత్ర ప్రముఖమైనదని తెలిపారు. ఇలాంటి ఇద్దరు మహనీయులైన కామ్రేడ్ సుందరయ్య వర్ధంతి, కామ్రేడ్ హోచిమిన్ జయంతి సందర్భంగా కమ్యూనిస్టు నాయకులు, కార్యకర్తలే కాకుండా ప్రజలు కూడా వారిని ఆదర్శంగా తీసుకోవాలని, వారి ఆశయాలను ముందుకు తీసుకువెళ్లాలని, వారు కలలుగన్న సమసమాజ స్థాపనకు కృషి చేయాలని, అదే వారికి మనమిచ్చే ఘన నివాళులని తెలిపారు. ఈ కార్యక్రమంలో శ్యామలారాణి, రామాంజనేయులు, కనకారావు, గోపి, కోటేశ్వరరావు, సత్యం తదితరులు పాల్గొన్నారు.
జోహార్ వియత్నాం విప్లవీరుడు హోచిమిన్. సాధిస్తాం సుందరయ్య ఆశయాలను, సాధిస్తాం కామ్రేడ్ సుందరయ్య ఆశయాలను. జోహార్ కామ్రేడ్ పుచ్చలపల్లి సుందరయ్య, నిర్మాత కామ్రేడ్ సుందరయ్య, భారత కమ్యూనిస్ట్ ఉద్యమ నిర్మాత కామ్రేడ్ సుందరయ్య.
ఈరోజు మన ప్రీతమ నాయకుడు, దక్షిణ భారత కమ్యూనిస్టు ఉద్యమ నిర్మాత, స్వాతంత్ర సమర యోధుడు, వీర తెలంగాణ విప్లవ యోధుడు, పార్లమెంట్ సభ్యుడు, మనందరి మనకే కాదు మొత్తం తెలుగు ప్రజలందరికీ కూడా ఎంతో ప్రీతిపాత్రమైనటువంటి నాయకుడు కామ్రేడ్ పుచ్చలపల్లి సుందరయ్య గారు మరణించి దూరమై నలభై ఏళ్ళయింది. భౌతికంగా ఆయన దూరమై నలభై ఏళ్ళు అయినప్పటికీ కూడా ఈ రోజుకి ఆయన సేవలు, కృషి, ఆయన చూపిన బాట మాత్రం నిరంతరం తెలుగు ప్రజల్ని చూపెడతానే ఉంది. ప్రస్తుతం ఉన్నటువంటి రాజకీయాల్లో ఆయన ప్రత్యామ్నాయ సంస్కృతిని, ప్రత్యామ్నాయ రాజకీయాల్ని, సమసమాజ నిర్మా నిర్మాణానికి సంబంధించినటువంటి రాజకీయాల్ని ఆయన మనసా వాచ కర్మణ చేసి చూపించారు. కేవలం ప్రజలకు చెప్పడమే కాదు, ఏం చేయాలని చెప్పారో అవి ఆయన చిన్ననాటి నుంచి కూడా ఆచరించి చూపించారు. ఆ రకంగా ప్రజలందరికీ కూడా ఆయన ఆదర్శప్రాయుడయ్యాడు. అనేక విషయాల్లో ఆయన ఆదర్శప్రాయంగా ఉండడమే కాదు, కమ్యూనిస్ట్ ఉద్యమాన్ని సరైన దిక్కున నడిపించే దాంట్లో ఆయన కీలకమైన పాత్రని నిర్వహించారు. అలాగే ఇదే రోజు వియత్నాం విముక్తి కోసం పోరాడినటువంటి విప్లవ నిర్మాత కామ్రేడ్ హోచిమిన్ గారి జయంతి కావడం యాదృచ్ఛికం. వియత్నాము అమెరికా సామ్రాజ్యవాదులకు సంబంధించి వ్యతిరేకంగా సుదీర్ఘకాలం పాటు ఇరవై ఏళ్లకు పైగా పోరాటం సాగించి కఠోరమైన యుద్ధాన్ని, తీవ్రమైన నిర్బంధాన్ని అనుభవించి కూడా దాన్ని వాళ్ళు జయప్రదం చేయగలిగారు. అలా జయప్రదం చేయడంలో హోచిమిన్ పాత్ర చాలా అమోఘమైంది. ఆయన ఒక సామాన్య వ్యక్తి అయినప్పటికీ కూడా ఆ విప్లవాన్ని నాయకత్వం వహించి నడిపించడంలో కీలక పాత్ర వహించారు. ఇలాంటి ఇద్దరు మహనీయులకు సంబంధించినటువంటి సుందరయ్య గారి వర్ధంతి, హోచిమిన్ జయంతి రెండూ కూడా మనం మననం చేసుకుని రాబోయే కాలంలో వారి ఆశయాలు ముందుకు తీసుకెళ్లే దానికోసం, మన భారతదేశంలో జనతా ప్రజాతంత్ర విప్లవాన్ని జయప్రదం చేసేదానికోసం సిపిఎం పార్టీ కార్యకర్తలే కాదు, తెలుగు ప్రజలందరూ కూడా కంకణబద్దులు కావాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తాం.